హలో అండి, welcome to the Sravani R K vlogs. ఇది చిన్న మినీ వ్లాగ్ అనమాట. మా పాపకి కత్తెరలు ఇవ్వటానికి రామ్ తీర్థాలు వెళ్ళాము. ఇది విజయనగరం జిల్లా అనమాట. అక్కడ మా నేటివ్ ప్లేస్ అది. సో ఇది మా సైడ్ ఎవరైనా ఫస్ట్ రామ్ తీర్థాల్లో ఫస్ట్ కత్తెరలు ఇస్తారు. సో మేము కూడా అలానే వెళ్ళాము. సో ఇది అంతా కొండపైన అంత గుడి. మేము మొత్తం తీయలేదు, చిన్న చిన్న క్లిప్స్. ఇది ఎంట్రన్స్ స్టెప్స్ దగ్గర అనమాట, రాముడి పాదాలు. ఇక్కడ మొత్తం కొబ్బరికాయలన్నీ కొట్టేస్తాము. రాముడు, లక్ష్మణుడు, సీత అందరూ ఉంటారు ఇక్కడ విగ్రహాలు. సో ఇక్కడ అయిపోయిన తర్వాత అక్కడ టోకెన్ తీసుకొని మా పాపని కత్తెరలు ఇవ్వడానికి తీసుకెళ్ళాము.
జై శ్రీరామ్.
ఇక్కడ మా అమ్మ వాళ్ళలో కూర్చోబెట్టుకొని మూడు కత్తెరలు ఇచ్చేసాము. చాలా ఏడ్చింది, భయపడింది ఫస్ట్. సో ఫైన్ ఇది అయిపోయిన తర్వాత కత్తెరలు తీసేసి మూడు కత్తెరలు అనమాట. ఫస్ట్ ఇక్కడ ఇచ్చేస్తే తర్వాత మనం కటింగ్ అయినా ఏమైనా చేయించుకోవచ్చు అన్న దాంట్లో మేము కత్తెరలు ఇచ్చాము ఇక్కడ రామతీర్థంలో. ఈ కత్తిర్లు అయిపోయాక మనం వెనక్కి స్నానాలు చేయడానికి ఉంటుంది. మేము అక్కడ వీడియో తీయలేదు, ఎందుకంటే పిల్లలందరూ స్నానం చేస్తారు కాబట్టి. మేము ఇది అయ్యాక స్నానం చేసేసి దర్శనానికని గుడిలోకి వెళ్ళాము. గుడిలోకి వెళ్ళిన తర్వాత ఫోన్స్ అలౌ లేదు కాబట్టి ఇక్కడ కొంచెం మేము ఇలా కొన్ని బయటకు వచ్చాక, దర్శనం అయ్యి బయటకు వచ్చాక ఫొటోస్ అన్నీ తీసుకున్నాము. వీళ్ళు మా పేరెంట్స్ అనమాట. తర్వాత ఇది ఒక స్తంభం అనమాట. ఇక్కడ ఒక పిల్లర్ ఉంది అనమాట. ఇక్కడ మన చిన్న జీ చిన్న జీయర్ స్వామి ఎలా తెలుసో పెద్ద జీయర్ స్వామి ఉండేవాళ్ళంట. అతను స్థాపించిన స్తంభం అంట ఇది. ఎవరు రామకోట రాసినా ఈ స్తంభంలో పడేస్తారంట. చాలా పురాతనమైంది. సో దీనికి ఒక స్టోరీ కూడా ఉంది.
అయ్యో.
తర్వాత చాలా ఎండలు, మేము మొత్తం చుట్టూ తిరిగి వెళ్ళాము గుళ్ళో అన్నీ. ఇక్కడ మా పాప ఫస్ట్ టైం దండం పెట్టడం నేర్చుకుంది. మేము చెప్పలేదు అసలు, తనంతకు తానే లక్ష్మీదేవిని చూడంగానే దండం పెట్టింది. తర్వాత ఇక్కడ శివుడి గుడి హోమం చేశారు.
అయ్యా.
అక్కడ కూర్చొని కొద్దిసేపు రిలాక్స్ అయ్యాము. ఎండలు చాలా ఉన్నాయి. శివుడి గుడి దర్శనం అన్నీ అనమాట అయింది. మా నాన్న వాళ్ళ ఫ్రెండ్ అనమాట, అక్కడ విలేకరుగా ఉంటే అతను అన్నీ బాగా దర్శనం చేయించారు. ఫైనల్గా సుబ్రహ్మణ్య స్వామి.